మన పాఠశాలకు విచ్చేసిన ఉపాధ్యాయ ఉపాధ్యాయ బృందానికి మనం చిరు సత్కారం చేస్తున్నాం. మొదట మన పాఠశాలకు విచ్చేసిన ఎస్ఎంసి చైర్మన్ శ్రీమతి ఆదిలక్ష్మి గారికి ఒక చిన్న బహుమానం. ఆర్ పుష్ప గారికి మాణిక్యం గారు చేతుల మీదుగా ఒక చిన్న బహుమతి. మాణిక్యం గారు. శ్రీమతి ఎం విజయకుమారి గారికి బి విజయశ్రీ గారు. శ్రీమతి ఇందిరా మేడం గారికి లక్ష్మి గారు చిన్న బహుమానం అందజేస్తున్నారు మన పాఠశాల తరఫున. శ్రీమతి కల్పా సునీత మేడం గారికి వి హేమలత మేడం మన పాఠశాల తరఫున ఒక చిన్న బహుమానం. శ్రీ శ్రీమతి జె గంగారత్నం గారికి నాగమణి గారి చేతుల మీదుగా బహుమానం. శ్రీమతి భార్గవి గారికి సరోజిని గారి చేతుల మీదుగా ఒక చిన్న బహుమానం. శ్రీమతి ఎన్ గంగాకుమారి గారికి నీల్కమల్ గారి చేతుల మీదుగా, శ్రీమతి సిహెచ్ ఉమాసుందర్ గారికి పద్మకుమారి గారి చేతుల మీదుగా సన్మానం. శ్రీమతి కె గాయత్రి గారికి విద్యారాణి గారు విద్యారాణి గారి చేతుల మీదుగాను, మా పాఠశాలకు విచ్చేసి మేము ఇచ్చిన విందును స్వీకరించి ఇచ్చిన సత్కారాన్ని స్వీకరించిన మా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూడా మన మధ్యన కొనసాగాలి. మేము మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోం, మా పిల్లలు కూడా మిమ్మల్ని మర్చిపోరు. అలాగే మీరు కూడా మమ్మల్ని మర్చిపోవద్దని మీ అందరినీ కూడా సహృదయంతో సంతోషంగా ఆ, మా విందుని స్వీకరించినందుకు మరొకసారి మీ అందరికీ thanks చెప్తూ మరి ముగిస్తున్నానండి. ఏమని కొద్ది కొద్దిగా ఆలస్యమైంది, మరొకలా.
అమ్మ, ఆ, ఇక్కడికి వచ్చిన మేడమ్స్ అందరూ కూడా చాలా చక్కగా నవ్వుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని అందరం కోరుకుందాం. ఆ, మీరందరూ కూడా ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చిన మేడమ్స్ అందరికీ కూడా చక్కగా డిస్పాస్ చెప్పే విధానంలో మనకు మోడల్ చెప్తాను, ఆ మోడల్ చేద్దురు. One two one two one two three. అమ్మ, కుడి చేయటం మీకు మీరు అప్పుడే చేయకండి, చూడండి అంతే. ఆహా.